annamayya జిల్లా ramasamudram మండలం తహశీల్దార్ నిర్మలాదేవి పనితీరుపై మండల రైతులు, ప్రజా సంఘాలు, ప్రజాప్రతినిధులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ తహశీల్దార్ నిర్మలాదేవి భూ సమస్యల పరిష్కారం కోసం వచ్చే రైతులు ప్రజాప్రతినిధులపై దురుసుగా ప్రవర్తిస్తున్నారని, సమస్యల పరిష్కారంలో జాప్యం చేస్తుందని, అందువల్ల సమస్యలు మరింత జటిలమవుతున్నాయని రైతులు ఆరోపించారు. తహశీల్దార్ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ డే సందర్భంగా రైతుల నుండి అర్జీలు స్వీకరించి పరిష్కారం చూపాల్సి ఉంది. అయితే ఉదయం పదకొండు నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకే అర్జీలు స్వీకరించి తదుపరి వచ్చే భూ సమస్యలపై రైతుల నుండి అర్జీలు స్వీకరించడం లేదని, సుదూర ప్రాంతాల నుండి వచ్చిన రైతులు నిరుత్సాహంతో వెనుదిరిగి వెళ్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు వీఆర్ఓ, ఆర్ఐలు అనుమతి ఇచ్చినా ఫ్యామిలీ సర్టిఫికేట్ జారీ కోసం మొత్తం కుటుంబ సభ్యులను తహశీల్దార్ కార్యాలయానికి వస్తే తప్ప ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇవ్వడం లేదని బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మండలంలోని ఎర్రనేలపల్లి, చిట్టెంవారిపల్లి రైతులు మాట్లాడుతూ తమ భూ సమస్యల పరిష్కారంలో తమకు అన్యాయం జరిగిందని, పూర్తి విచారణ చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజాప్రతినిధులు తహశీల్దార్ కార్యాలయంకు వస్తే తహశీల్దార్ వారితో దురుసుగా ప్రవర్తిస్తున్నారని, ఈ విషయమై జేసీకి ఫిర్యాదు చేసినా తహశీల్దార్ ధోరణి మారలేదని, ఈ విషయమై త్వరలోనే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని కమ్మవారిపల్లి సర్పంచ్ ఇంజం వెంకటరమణ నాయుడు, మాజీ సర్పంచ్ చలపతి నాయుడు తెలిపారు. ఇదిలా ఉండగా తహశీల్దార్ నిర్మలాదేవి తీరును నిరసిస్తూ మండలంలోని రైతు సంఘాలు, ప్రజాప్రతినిధులు, కుల సంఘాలు తహశీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేయాలని ప్రయత్నించగా పోలీస్ ముప్పై యాక్ట్ అమలులో ఉందని తహశీల్దార్ కార్యాలయం ముందు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు జిల్లాలో నిరసనలకు, ర్యాలీలకు అనుమతి లేదని అడ్డుకున్నారు. దీంతో నిరసన కార్యక్రమం వాయిదా వేసుకున్న నిరసనకారులు తహశీల్దార్ నిర్మలాదేవి పద్ధతి మార్చుకోకపోతే కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సమతా సైనిక్ దళ్ మండల శాఖ అధ్యక్షుడు జయరాజ్, సభ్యులు బాలాజీ, కొమ్ము నారాయణ స్వామి, రమణ, అరికెల రామనుజులు, టీడీపీ నేతలు సుధాకర్ రెడ్డి, టేకుపల్లి రమణ, వెంకటేష్, పలువురు రైతులు తదితరులు పాల్గొన్నారు.
తహసీల్దారు శ్రీమతి లలితాదేవి గారి పైన, నిర్మలాదేవి గారి పైన రైతులంతా వ్యతిరేకిస్తూ ఈరోజు ఐదు ఐదు ఇరవై ఐదో తేదీన నిరసన కార్యక్రమానికి విచ్చేస్తున్న రైతులు పోలీసు యాక్ట్ థర్టీ యాక్ట్ అమల్లో ఉన్నందున ఇది పోస్ట్ పోన్ చేయడం అయినది. కాబట్టి రైతులంతా దీనికి సహకరించి ఈ ఈ కార్యక్రమానికి నెక్స్ట్ మనం పెట్టుకుంటాం కాబట్టి దీనికి పిలుపునిచ్చినప్పుడు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతాం.
రామచంద్ర మండలం తహశీల్దార్ గారు నియంత్రణ ధోరణితో ప్రజలను పట్టి పీడిస్తూ ఉంటే మండల రైతులంతా మూకుమ్మడిగా వచ్చి నిరసన కార్యక్రమం తెలియజేయాలని వచ్చింటే పోలీసు వారు థర్టీ యాక్ట్ అమల్లో ఉందనేసి దాన్ని విరమించుకోమన్నారు. పోలీసు వాళ్ళ ఆదేశాల మేరకు విరమించుకుంటున్నాము.
ఈ నెల
తదుపరి డేట్ మళ్ళీ ప్రకటిస్తాము.
ఈ నెల ముప్పై.
ప్రతి ఒక్కరూ సహకరించాలా. అందువల్ల అందరికీ గౌరవం ఇచ్చి నిరసనని వాయిదా వేసుకుంటున్నాము. ప్రజలందరూ దయ ఉంచి ఆలోచన చేయాలి.
ఈ నిర్మాణం కూడా రైతుల పట్ల శ్రద్ధ చూపకుండా అసభ్యంగా మాట్లాడుతూ, రైతుల్ని వేలం చేసి మాట్లాడుతూ, అసైన్మెంట్ భూములు అయితేనేమి ఇవన్నీ కూడా రైతులు ఉంటే రైతులను కూడా రైతులు వాళ్ళ వాళ్ళకే అసైన్మెంట్ భూములు ఉంటే వాళ్ళ వాళ్ళకే వాళ్ళలోనే వాళ్ళకి చిచ్చులు పెట్టి ఈ మాదిరి చేస్తామని మేము కలెక్టర్ గారిని కూడా కల కలవడం జరిగింది. పై అధికారులు కూడా కలిసిన తర్వాత కూడా ఏమాత్రం స్పందన లేదు. అందుకని రైతులు కూడా మొత్తం అన్ని పార్టీలు, ఒక పార్టీనే కాకుండా రూలింగ్ పార్టీని కాకుండా అన్ని పార్టీలు కూడా ఏకమై, ఎందుకంటే అన్యాయం అంటే ఎవరికైనా అన్యాయమే, రైతులకు అన్యాయం జరగకూడదని రైతులకి ఉన్న వండి కానీ అడంగలు కానీ ఇంకోటి ఏదో ఉంటాయి సవరణ చేయమనో లేకుంటే ఇంకోటి పోతే కూడా వాళ్ళని వేలం చేసి మాట్లాడుతూ ఈ మాదిరి రైతులంతా హింసిస్తూ ఉందని ఈరోజు నిరసన కార్యక్రమాన్ని మేము పెట్టుకుంటే పోలీసు వారు థర్టీ యాక్ట్ అమల్లో ఉంది, మీరు దీన్ని చేస్తే ఇబ్బందులు పడతారు, నెక్స్ట్ మీరు ఎప్పుడైనా చేసుకుంటే వాళ్ళు గౌరవించి మేము ఈ నిరసన కార్యక్రమాన్ని రైతులకు తెలుపుకుంటూ నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని ఇదే కాదు ఇంకా కార్యక్రమాలను కూడా మేము ఆపమని కూడా ఈరోజు వాళ్ళు గౌరవిస్తూ ఈ కార్యక్రమాన్ని విరమించుకుంటున్నాం.
రైతులు, ప్రజా సంఘాలు ఎంఆర్ఓ చేసే అరాచకాల గురించి ధర్నా చేయాలని మమ్మల్ని పిలవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మేమందరూ కార్యకర్తలు కూడా పాల్గొంటామని వాళ్ళకి చెప్పి ప్రకటించడం జరిగింది. ఎంఆర్ఓ వల్ల చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మా ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది కాబట్టి మేము కూడా ఈ నిరసనలో పాల్గొంటామని చెప్పినాము. కానీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని పోలీసు వారు చెప్పినందువల్ల ఈరోజు ఆ నిరసన కార్యక్రమం వాయిదా వేయడం జరిగింది. తదుపరి ఈ పోలీస్ యాక్ట్ అమల్లో లేకుండా పోయినా పోతే వెంటనే మళ్ళీ మేము కూడా ఈ తహసీల్దార్ పైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఖచ్చితంగా మేము నిరసనలు తెలిపి నిరసనలో పాల్గొంటాం. ప్రభుత్వం తరఫున కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఈ నిరసనలో పాల్గొంటామని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం.
గారి బాధ్యత రాహిత్యమైనటువంటి ఆమె ప్రవర్తన వల్ల చాలామంది బాధితులు ఉన్నారు మన మండలంలో.
రెవెన్యూ సదస్సుల్లో ఇచ్చిన వాటికి కూడా వ్రాతమూలకంగా సమాధానం ఏమీ ఇవ్వకుండా నోటికొచ్చినట్లు మాట్లాడి దాన్ని అవహేళన చేస్తూ ఆమె బాధ్యత రాహిత్యంగానే ప్రవర్తిస్తున్నారు. ఇంతకు మునుపు వచ్చిన ఇంతవరకు మండల వ్యవస్థ వచ్చిన నాటి నుండి ఏ ఎంఆర్ఓ గారు కానీ ఈ మాదిరి ప్రవర్తించింది మా దృష్టికి రాలేదు, దాఖలాలు లేవు.
దాఖలాలు లేవు.
ఈమె ప్రవర్తన వల్ల చాలామంది సఫర్ అవుతా ఉన్నారు. దయచేసి దీనిపైన ఈరోజు మేము అనుకున్న నిరసన దీక్ష కార్యక్రమాన్ని పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందువల్ల కొద్దిగా దీన్ని వాయిదా వేసుకుంటున్నాము. మా చేతనైనంత వరకు ప్రజలకి మా సహాయ సహకారాలు అందించి మా మద్దతు వాళ్ళకి అన్ని వేళలా ఉంటుంది. ఎంఆర్ఓ గారు తన మొండి వైఖరిని మార్చుకొని ఇప్పటికైనా మించిపోయింది లేదు, సరైన దారిలో వ్యవహరించి ప్రజలకు న్యాయం చేయాలని ఇందు మూలకంగా మేము తెలియజేస్తున్నాం.
కనీసం పది నెలలుగా దారి సమస్య. ముందు తొంభై ఏడులో ఇండ్ల పట్టాలు ఇచ్చినారు, ఎనభై ఐదు నుంచి ఇండ్లు కట్టుకుని ఉన్నాము. అందులో తొంభై ఏడులో పట్టాలు ఇచ్చినారు, రెండు వేల ఐదు ఆరులో లేఅవుట్ ఇచ్చినారు, రెండు వేల ఐదు ఆరులో ఇండ్లు ఇచ్చినారు, ఇండ్లకు బిల్లులు ఇచ్చినారు. అన్నీ ఇస్తే కూడా ఒక ఒక కుటుంబము వాళ్ళ ఇంట్లో ఒక ఆరేడు మంది ఉద్యోగస్తులు ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఆ దారిని అడ్డగించి ఆ దారి సమస్యను తీర్మానించమంటే ఇప్పటి వరకు దానికి సంబంధించిన ఆఫీసర్లు ఇక్కడ మేడం గారు పది నెలల నుంచి కనీసం ఊరిని వల్లకాడు చేస్తున్నారు. మాకు ఊర్లో న్యాయం జరగడం లేదు. వాళ్ళు ఉద్యోగస్తులు బయట ఉంటే అర్జీలు పెడతారు, ఊర్లోకి వస్తే అది మిలిటరీ వాళ్ళు, పోలీసు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో టీచర్లు, ఈ ఉద్యోగస్తులంతా శనివారం ఆదివారం లీవుల్లో ఇంటికి ఊర్లోకి వస్తే ఊరందరి పైన ఏదో ఒక రభస. అదేవిధంగా ఈ దీని కారణంగానే ఇప్పుడు వచ్చి పేపర్కి ఇచ్చి చేతులు ఎత్తున్నారు అని చెప్పేసి ఒక ఒక ఇంట్లో ఆయన్ని ఒక ఇంట్లో కనీసం ఒకరిని సడిగించినారు, ఒకరు కాలించినారు, ఒక చేలు చేయించినారు, ఒక కుటుంబంలో ఒకరిని తలబాగులు కొట్టినారు. ఇటువంటి కేసు కూడా ఈమె బైండ్ ఓవర్ చేసి కనీసం రిమాండ్ కూడా పోకుండా బెయిల్ ఇచ్చేసి వాళ్ళు ఇంకా విచ్చలవిడిగా తయారయ్యి ఊరినే ఇబ్బంది పెడుతున్నారు. మన సబ్ కలెక్టర్ గారు వచ్చింటే కనీసం సమస్యను ఫస్ట్ బండ దగ్గర నుంచి చూపిస్తాము, సమస్యలన్నీ ఆయన దృష్టికి పంపిద్దాము, ఇంతవరకు ఊర్లో సబ్ కలెక్టర్ రాలేదు, ఆయన దృష్టికి పంపించాలని చెప్పేసి మేము నిలిపితే కనీసం మమ్మల్ని కూడా బండ్లు తొక్కిచ్చే సెటిల్ చేసిన శీర్షకం చేయండి దారి అని చెప్పేసి ఈమె కనీసం మేమేదన్నా చెప్పాలనుకుంటే కూడా మా సమస్యలు ఊర్లో వచ్చిన రైతులు కానీ మేము కానీ వచ్చి చెప్తే ఎటువంటి పరిస్థితుల్లో మా మాట వినే దీంట్లో లేదు. కనీసం మీ మాట వినడానికి మాకు టైం లేదయ్యా, మాకు బోలెడు పనులు ఉన్నాయి, మీరు చెప్పాల్సిన పని లేదు, మాకు అన్నీ తెలుసు అంటుంది. కానీ ఆ కుటుంబం వాళ్ళకి వచ్చి ఓన్లీ ఒక ఇరవై ఏడు సెంట్లు మాత్రమే వాళ్ళకి భూమి ఉన్నది. ఇరవై ఏడు యాభై ఏడుగా మా దిద్దుకొని యాభై ఏడుగా మార్చుకొని ఈరోజు హైకోర్టుకు పోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. వాళ్ళు హైకోర్టులో కూడా అక్కడ ఉండు కట్టేసిండే ఊరు ఇండ్లు కట్టేసి కుటుంబాలు ఉండే ఊర్లో కనీసం యాభై ఏడు సెంట్లు వాళ్ళు మాకు కొలిపించాలని చెప్పేసి ఇది పెడితే,
మా పోలీసు వారి ఆదేశాల మేరకు థర్టీ యాక్ట్ అమల్లో ఉన్నందున ఈ నిరసన యొక్క కార్యక్రమాన్ని నెక్స్ట్ వాయిదాకి వాయిదా వేస్తూ పిలుపునిస్తున్నాం.
ఇంకోటి ఏమంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు.
అది వదిలేరా.